Ninety TV news, ప్రతి క్షణం ప్రజల పక్షం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం ఉయ్యాలవాడ మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ హై స్కూల్ నందు ఏర్పాటు చేసిన రబీ సీజన్లో శనగ పంట నష్టంపై రైతులతో రివ్యూ చేయడానికి కేంద్ర కరువు బృందం మరియు నంద్యాలజిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి పాల్గొని రైతులతో పంట నష్టాలపై ముఖాముఖి చర్చించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర కరువు బృందం joint collector Rahul Kumar Reddy, R D O Mallikarjuna, D A O Muralikrishna, D H O Nagaraju, A D A Sudhakar, వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు, వివిధ మండలాల నుండి హాజరైన రైతులు తదితరులు పాల్గొన్నారు.
As compared to what should have been there than the normal. And therefore, because in the month of September you received some rains, and therefore uh, you were hopeful of good rains, and you planted the, you did the uh, plantation, uh, you know, you planted the seeds. But after that, the rains did not come, and uh, you faced a lot of moisture stress. The crops which you had sown have dried, and the yield has decli- uh, declined uh, almost on an average somewhere around seventy to uh, seventy-five percent decline has happened. Uh, uh, and uh, we, we are ready to listen to the individual farmers with regards to that also. But what would uh, we would request is, if you have anything which you think that should be brought to the notice of either the state government or the central government with regards to any major interventions such as uh, irrigation uh, interventions, if at all there are certain policy matters which you would like to bring to our notice, then we can uh, make them part of our report and communicate it with the state government as well as the central government. Thank you.
ఇప్పుడు అందరికి నమస్కారము. సార్ వాళ్ళు గత మూడు రోజుల నుంచి
ఎకరాలు పడుతుంది సార్. ఇంకా కొద్దిగా ముందుకు పోతే
ఎందుకంటే ఇప్పుడు రెండు సంవత్సరాలకు ఒకసారి సార్ పిల్లలు చదివించుకోవాలని కానీ కుటుంబాలు జరగాలని కానీ చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడు ఏం పెట్టుబడులకు లేవు డబ్బులు. అంతే ఎంతో ఇప్పుడు గవర్నమెంట్ నుండి సాయం చేసినాక మళ్ళీ ఏమైనా కొంచెం వ్యవసాయం చేయడానికి రైతులు ముందుకు వస్తారు సార్. అసలు కౌలుకి ఇచ్చే వాళ్ళు కూడా తీసుకొని లేదు సార్. బిల్లు రాకుండా ఎవరో చేసుకుంటే చాలు అనేటట్టుగా ఉన్నారు. ఎందుకంటే ఈ రెండు మూడు సంవత్సరాలకు వస్తుంది, ఇచ్చినాక వాళ్ళు కౌలుకి ఇచ్చే రైతులు కూడా డబ్బులు కౌలు కట్టడం లేదు. ఏదైనా ఉంటే కదా సార్, ఇప్పుడు కరువు వచ్చింటే వాళ్ళే సార్. అది కొంచెం దృష్టిలో పెట్టుకోండి సార్. మేము ఆల్రెడీ ఇంతకు ముందు కూడా ప్రభుత్వాలు రెండు మూడు ప్రభుత్వాలకు ఇచ్చినాము. ఎప్పుడు రాసుకొని పోతున్నారు, అమౌంట్ బడ్జెట్ ఏం చేస్తాం. మామూలుగా దొలద రాసి అది భారీ ప్రాజెక్ట్, అవి అయ్యే పని కాదు. మనకి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి పంపిణీ చేస్తే కేసీ కాలుకు నాలుగు విలేజ్లు హరివరము, నర్సిపల్లె, కడేపాడు.
వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంది సార్ కేసీ కెనాల్. అది మాది కా యూజ్ కావడం లేదు సార్ ఇంతవరకు. ఇంతకుముందు మాకు అప్పుడు మేము పిల్లప్పుడు చిన్నప్పుడు అది ల్యాండ్ యాక్ట్ కింద అందరూ మాకు వద్దు మాకు వద్దు అని రాసి ఇచ్చినారు సార్. నీళ్ళు రాకుండా అంటే మాకు వద్దు కేసీ కెనాల్ కింద అని రాసి ఇచ్చినారు సార్. దానికి లిఫ్ట్ చేసుకుంటే కూడా మా కాలువలు ఉన్నాయి ఆల్రెడీ, కాలువలు చేసుకొని దానికి ఇచ్చుకోవచ్చు. Three hundred three thousand acres వాడతారు సార్. అది కాక ఈ ఒక్క ఊరే కాదు సార్, ఐదు ఊర్లు ఉన్నాయి సార్, ఫైవ్ విలేజెస్ ఉన్నాయి.
ఆ విలేజ్ ఉండాలి. ఒకసారి నువ్వు మాట్లాడు.
నూట పది నూట పదిహేను బస్తాలు కూడా వచ్చేది. ఈ పొద్దు పోనీ పది పదిహేను బస్తాల కన్నా రావడం లే. ఎందుకు వస్తుందంటే ఆ పరిస్థితి సెప్టెంబర్లో వర్షాలు పడతాయి. సెప్టెంబర్లో పడేటప్పుడు మేము ఫర్టిలైజర్స్ అవన్నీ ఎత్తుతాం. ఎత్తినేటప్పుడు తర్వాత అది ఆరిపోతుంటారు. మళ్ళీ అంతో ఇంత వర్షం వస్తే విత్తనం వేస్తాం. విత్తనం వేసిన మొలక అయిన తర్వాత నుంచి మళ్ళీ ఈసారి అక్టోబర్లో నవంబర్లో పూర్తిగా డ్రై అయింది, వర్షాలు పడాలి. అందువలన పైరు రాకపోవడం వల్ల భారీ నష్టం జరిగింది. ఒక్కొక్క ఎకరాకు దాదాపు పద్నాలుగు వేలు పదిహేను వేలు రూపాయలు ప్రతి ఒక్క రైతు ఖర్చు పెట్టుకుంటారు. ఎస్పెషల్లీ ఇంకొకటి ఏంటంటే కౌలు రైతులు మరీ దారుణంగా ఉంది వాళ్ళ పరిస్థితి. వాళ్ళు ఒక పక్క గుత్తకు తీసుకుంటారు పదిహేను వేలు పదహారు వేలతో తీసుకున్న తర్వాత వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు. పెట్టుబడి పెట్టిన తర్వాత ఆ పెట్టుబడి రాదు. కొంతమంది రైతులైతే ఏదో సామరస్యంగా ఈ పంట లేదనే ఆలోచనతో అంతో ఇంతో తగ్గించుకొని తీసుకోవడం లేకుంటే తగ్గించుకోవడం జరుగుతుంది. కొంతమంది అయితే పూర్తిగా పూర్తిగా వసూలు చేస్తున్నారు. అటువంటి రై కౌలు రైతులు భారీగా నష్టపోతున్నారు. ముఖ్యంగా ఈ మీరు చెప్పిన ఇన్సూరెన్స్ వాళ్ళు ఉంటున్నారు. గతంలో ఇదే నేను మా అనుభవంలోనే ఒక విషయం చెప్తాను. వచ్చే పద్దెనిమిది సంవత్సరంలో నెక్స్ట్ పంతొమ్మిది వచ్చే సంవత్సరం లోపల ఇదే పరిస్థితి కంటిన్యూ అయింది మా ఊలాడ మండలంలో. అయినేటప్పుడు మేమంతా బజాజ్ అలయన్స్లో ఇన్సూరెన్స్ చేసినాం. మొత్తం మీద మూడు వందల నలభై రూపాయలు ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టినాం. కట్టిన తర్వాత ఏమైంది, ఇక హరివరము, ఊయిలవాడ, పడియపాడు ఈ ఊర్లలో మేము కట్టిన అమౌంట్ కూడా మాకు వేయలే. వంద రెండు వందలు అకౌంట్లో వేసినారు. ఎందుకు ఈ ఈ విధంగా జరిగింది అంటే మేము పొలిటికల్ లీడర్తో దృష్టి తీసుకుపోయినా కానీ కానీ ఎలాంటి ఉపయోగం లేదు. అందువలన మీరు ఒక స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఇన్సూరెన్స్ కానీ ఏమన్నా కానీ ఎవరు ఆ కమిటీ వాళ్ళంతా రైతులు ఆ విధంగా చేసుకొని ఇన్సూరెన్స్ వాళ్ళని కూడా గైడెన్స్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈ రైతు బాగుంటేనే దేశం బాగుంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇరిగేషన్ ఈ సంవత్సరంలో మేము కూడా అర్థం చేసుకునేది ఏంటంటే కనీసం ఒక తడికన్నా ఒక తడికన్నా నీళ్లు రావాలి, ఉంటే ఏదో పంట పండించుకోగలము అనే ఆలోచన అయితే నాలో పూర్తిగా వచ్చేసింది. దాని వలన కూడా మేము ఈసారి ఏదో విధంగా ఒత్తిడి చేసి మీరు ఉన్నతాధికారులు వచ్చినారు కాబట్టి మీ దృష్టి కూడా తీసుకుపోతున్నాను. ఇప్పుడు మాకు ఇది కేసీ కెనాల్, కేసీ కెనాల్ అంటే ఆ మెయిన్ ఛానల్ నుంచి దాదాపు పద్దెనిమిది ఇరవై ఏడు కిలోమీటర్లు ఊలాడ మండలంలో పారుతుంది, ఊలాడ మండలం వరకు. ఇప్పుడు ఏమైందంటే అది దాదాపు పైన హైయర్ విలేజెస్ అన్ని చా చాగదారివేముల బీనుపాడు అనేది ఎక్కువ ఉండడం వల్ల.